చరిత్రలో మిగిలిన మూడు భయానక మిస్టరీలు, ఎవరూ ఇప్పటి వరకు సాల్వ్ చేయలేని కేసులు. ప్రపంచంలో కొన్ని మిస్టరీలు శతాబ్దాలు గడిచినా ఇంకా ఓ అంధకారంలోనే ఉన్నాయి. సాంకేతిక పరిజ్ఞానం ఎంత ముందుకు వెళ్ళినా కొన్ని కేసులు మాత్రం చరిత్ర పుస్తకాల్లో ప్రశ్నలుగా మిగిలిపోతున్నాయి. ఈ వీడియోలో అలాంటి మూడు మిస్టరీలు చూసేద్దాం. ఇవి ఇప్పటికీ అన్సాల్వ్డ్. రష్యాలో జరిగిన the Dyatlov Pass incident. Nineteen fifty నైన్లో రష్యాలోని ఓ మౌంటైన్ ఏరియాలో తొమ్మిది మంది హ్యాకర్లు చనిపోయారని కేసు ఇది. వాళ్ళలో చాలామందికి తీవ్ర గాయాలు, గోళీలు పగిలిన పళ్ళు, చర్మం, కండరాలు లేవని నివేదికలో పేర్కొన్నారు. అంటే రిపోర్ట్స్లో పేర్కొన్నారు. ఒకరి గొంతు మిస్ అయిందంట ఏకంగా. మరొకరి కళ్ళు లేవు. మొత్తానికి వారు ఉండే టెంట్లో లోపల నుంచి చింపబడ్డాయి. అంటే వాళ్ళే బయటకు పరిగెత్తినట్లు. కానీ వాళ్ళని చంపింది ఏమిటి? మంచు మృగమా, ఇంకేమైనానా? ఇప్పటి వరకు దీనికి ఖచ్చితమైన సమాధానం లేదు. అలా ఈ కేసు ఇంకా మిస్టరీగానే ఉంది. Case two, the Mary Celeste ship mystery. Eighteen seventy టూలో సముద్రంలో తిరుగుతున్న ఓ బోటు మేరీ కెలిస్టీ ఓ దివి దగ్గర కనిపించింది. కానీ దానిలో ఒక్కరి ప్రాణం కూడా లేదు. మీన్స్ ఒక్కరు కూడా లేరు. అంతా అలాగే ఉంది. ఆహారం, వస్తువులు, నావిగేషన్ పరికరాలు అంతా. కానీ ఎంటైర్ క్రూ మాయం. దొంగలైతే విలువైన వస్తువులు తీసుకుపోతారు కదా, కానీ అలాంటిదేమీ జరగలేదు. ఈ షిప్లో ఏం జరిగింది? ఎవరైనా హైజాక్ చేశారా? లేదా అదొక భయానక ప్రకృతి శక్తి పనా? ఇప్పటికీ మిస్టరీగా మిగిలింది. Case three, the man in the iron mask. France దేశంలో సిక్స్టీన్ హండ్రెడ్ ఇయర్లలో జరిగిన ఈ ఘటన గురించి ఎన్నో కథలున్నాయి. ఒక మాస్క్ పెట్టిన ఖైదీని రాజు కొందరికి తప్ప ఎవరికీ చూపించనివ్వలేదు. ఆ వ్యక్తి ముఖం ఎప్పటికీ బయటికి రాలేదు. మీన్స్ ఇప్పటికి కూడా. ఏమిటి ఆయన అసలు ఎవరు? ఎందుకు రాజు ఆయనను అంతలా దాచేశాడు? కొంతమంది చెప్తారు అతను రాజుకి సోదరుడు అని, మరి కొంతమంది చెబుతారు రాజుగారి బిడ్డ అని. వాస్తవం ఏంటో ఎవరికీ తెలియకపోయింది ఇప్పటి వరకు కూడా. ఆయన మరణించిన తరువాతే ప్రజలు ఈ కథ గురించి చెప్పుకున్నారు. కానీ మాస్క్ వెనకాల ఉంది ఎవరో ఇప్పటికి కూడా తెలియదు. ఈ మూడు మిస్టరీలు వింటే మనం ఊహించలేనిది మన చరిత్రలో జరిగిపోయాయని అనిపిస్తుంది. సాంకేతిక పరిజ్ఞానం పెరిగినప్పటికీ కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇంకా దొరకలేదు. ఇవే కాకుండా మీరు విన్న unsolvedmysteries ఏమైనా ఉన్నాయా? కమెంట్లు చెప్పండి. ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి, సబ్స్క్రైబ్.